PRABHATH NEWS కి స్వాగతం. ప్రకాశం జిల్లా ఒంగోలులోని స్పందన సమావేశం హాల్ నందు collector Rajababu, joint collector R Gopalakrishna ఆధ్వర్యంలో హృదయ శ్వాసకోశ పునర్జీవనంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి టి వెంకటేశ్వర్లు, డిసిహెచ్ఎస్ కార్యాలయ ప్రోగ్రాం అధికారి డాక్టర్ ఎస్ సూరిబాబుల ఆధ్వర్యంలో నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి మాట్లాడుతూ ప్రాణాలను కాపాడడంలో సకాలంలో కార్డియో పల్మనరీ పునర్జీవనం ప్రాముఖ్యతను గురించి తెలియపరిచారు. ఎవరైనా అపస్మారక స్థితిలో పడిపోయినప్పుడు ఆ వ్యక్తికి అత్యవసర ప్రాథమిక చికిత్స అందించాలన్నారు. అందులో మొదటగా రోగికి చుట్టుపక్కల గుంపులుగా లేకుండా రోగికి ఖాళీ వచ్చు విధముగా చూడాలన్నారు. వెంటనే 108 వాహనమునకు కాల్ చేసి తెలియపరచాలని చెప్పారు. వారు వచ్చేలోగా వ్యక్తి కోలుకునే వరకు వైద్య సహాయం అందించే వరకు హృదయ శ్వాసకోశ పునర్జీవనం కొనసాగించాలి అన్నారు. ఛాతి కుడివైపున కుదింపు ఆలస్యం చేయవద్దు. ఛాతీ కుదుపుల మధ్య అంతరాయం కలిగించవద్దు. రోగి నోటి ద్వారా కృత్రిమ శ్వాసను అందించాలి. ఇలా రోగికి 2-3 పర్యాయములు ఈ ప్రక్రియను కొనసాగించాలి. అప్పటికి రోగి స్పృహలోకి రాని ఎడల 108 వాహనం ద్వారా వెంటనే సమీపంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్ర ఆసుపత్రులకు తరలించాలి. ప్రతి గ్రామ స్థాయి నుండి పట్టణ స్థాయి వరకు హృదయ శ్వాసకోశ పునర్జీవనం గురించి అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆపదలో ఉన్న వారిని సకాలంలో ఆదుకోవాలని, వారి ప్రాణాలను కాపాడాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల జిల్లా అధికారులు, ఎస్టీఆర్ వైద్య సేవ trust coordinator doctor Hemanth Kumar, DCHS doctor Srinivas Naik, red cross SURF CEO Srimannarayana, ఆర్జీదారులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు 13 నుంచి 17 వరకు CPR awareness camp అనేది జరుగుతుందండి మన దేశవ్యాప్తంగా. దాని సందర్భంగా ఇప్పుడు మనము ఒక డెమో ఇస్తున్నాము. ఇప్పుడు ఇందాక మీకు మీ ముందు పడిపోయింది కూడా రియల్గా మీ అందరినీ ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసము నిజంగా మనిషినే పడేసాము. కాకపోతే అతను only just for drag your attention కోసం చేసాము. ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే ఒక మనిషి ఎప్పుడన్నా ఇట్లాగా పడిపోయినప్పుడు ఏమేమి స్టెప్స్ చేసి అతన్ని రివైవ్ చేసుకోవాలి అనేది ఈ CPR అనే కాన్సెప్ట్ మీద, సి అంటే కార్డియో, పి అంటే పల్మనరీ, are అంటే రీససిటేషన్, ఈ మూడు పద్ధతుల మీద ఎలాగ చేసి ఒక మనిషిని మనము కాన్షియస్లోకి తీసుకొచ్చుకోవాలి అనేది డెమో మీద మీకు చెప్పడం కోసము ఈ చిన్న టైం మేము ఉపయోగించుకుంటున్నాము.
కలేషా ఫొటోస్ పంపి నాకు. నేను ఓన్లీ వీడియో తీస్తున్నా అందుకని.
దాన్ని డాక్టర్ గారు ఒక మనిషి పడిపోయాడు కింద, అతన్ని ఎట్లాగా డెమో చేస్తున్నారు అనేది మీ అందరూ కూడా కొంచెం అవగాహన తెచ్చుకుంటారని చెప్పి పబ్లిక్ కూడా ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏ బస్ స్టాండ్లో కానీ, రైల్వే స్టేషన్లో కానీ, మార్కెట్లో కానీ, ఎప్పుడన్నా ఎక్కడన్నా ఏమేం జరిగినా కానీ ఈ పద్ధతులు తెలిసి ఉంటే చేస్తే మనకి ప్రాణం నిలబెట్టే అవకాశం ఎక్కువ ఉంటుందని ఈ CPR concept మీ అందరికీ డెమో ఇస్తున్నాను. ఆ కింద ఉన్న మ్యాన్కిన్ అతను పడిపోయాడు, అందరినీ పక్కకు జరగమంటున్నాడు. అంటే ఆ వ్యక్తికి గాలి కొంచెం స్పేస్ కావాలి కాబట్టి అతను అందరినీ పక్కకు వెళ్ళమంటున్నాడు.
బానే ఉందా? బానే ఉందా?
తట్టి లేపుతున్నాడు, కాన్షియస్నెస్ ఉన్నాడా లేదని కనుక్కోవడం కోసం భుజాల మీద తట్టి, ఏం బాబు ఏమన్నా వినిపిస్తుందా, బాగుందా అని చెప్పి అడుగుతున్నాడు అతన్ని.
బానే ఉందా? బానే ఉందా బాబు?
అతను ఏమీ స్పందన లేదు. తర్వాత స్పందన లేకపోతే అతను నోరు తెరిచి చూస్తున్నాడు, ఆ నోట్లో ఏమన్నా ఇరుక్కున్నాయా, ఏమన్నా ఫుడ్ పార్టికల్స్ ఏమన్నా ఉండిపోయినాయా అని. ఒకవేళ ఉంటే వేలుతో తీయడము, పక్కకు తీసేయడము. పక్కకు తీసేసిన తర్వాత ఎయిర్వేని క్లియర్ చేసుకుంటున్నారు. చూసిన తర్వాత ఎయిర్వే క్లియర్గా ఉన్న తర్వాత చిన్నుని పైకెత్తి కొంచెం ఎయిర్వే ఇది పైకెత్తిన తర్వాత ఎయిర్వే అంతా స్ట్రైట్ అవుతుంది కాబట్టి అతను చూసుకొని తర్వాత కెరోటిడ్స్ చూసుకుంటున్నారు. కెరోటిడ్స్ అంటే ఇక్కడ మెడ దగ్గర ఉండే నాడిని పట్టుకొని ఆ నాడి కొట్టుకుంటుందా లేదా అనేది చెక్ చేస్తున్నారు. చేసిన తర్వాత అది బాగుంది కాబట్టి ఆయన ఊపిరితిత్తులు గాలి తీసుకోవడం లేదు కాబట్టి ఆయన ఇప్పుడు డెమో ఇస్తున్నారు. CPR ఎడం చెయ్యి చెయ్యి రెండు పైకి చూపించారు.
లెఫ్ట్ హ్యాండ్ హీలర్,
లెఫ్ట్ హ్యాండ్
భాగం ఏదైతే ఉందో అది కరెక్ట్ గా సెంటర్ లో పెట్టి, ఉండే ఉండే దగ్గర పెట్టి,
ఇంకొక చెయ్యి దాని మీద పెట్టుకొని
స్పీడ్ గా 30 compression,
30:2,
2 3 4
5 6 7 8 9 10 11 12 13 14 15 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30.
16 17
ఇప్పుడు ఇచ్చిన తర్వాత మళ్ళా నోట్లో నోరు పెట్టి గాలి ఊదాలి. గాలి ఊదుతూ చెస్ట్ ఎక్స్పాండ్ అవుతుందా లేదా, చెస్ట్ పైకి వస్తుందా లేదా అనేది చెక్ చేస్తున్నారు. మళ్ళీ సెకండ్ టైం రెస్పాన్స్ లేదు కాబట్టి మళ్ళీ మళ్ళీ స్టార్ట్. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30. Second time మళ్ళా నోట్లో నోరు పెట్టి గాలి ఊదుతున్నారు. ఇట్లాగా చూసుకుంటూ మళ్ళా పల్స్ చూసుకుంటున్నారు. మెడ దగ్గర ఉండే ఇక్కడ పల్స్, కెరోటిడ్ పల్స్ చూసుకుంటున్నారు. రెస్పాన్స్ ఇప్పుడు గుండె తెలుస్తుంది. 108 అంబులెన్స్ వస్తుంది. వచ్చిన తర్వాత ఇతన్ని అంబులెన్స్లో మనకు వచ్చి పంపించడం అనేది జరుగుతుంది. సో
ఇది మొట్టమొదటిగా హార్ట్ అటాక్ వచ్చినప్పుడు మొట్టమొదటి 2 నిమిషాల్లో ఇలా గనక మనము చేయగలిగితే చెస్ట్ కంప్రెషన్ 3 వంతులు చెస్ట్ లోపలికి వెళ్ళేటట్టుగా నొక్కాలి. అప్పుడు ఏంటంటే ఆక్సిజన్ లోపలికి వెళ్తుంది, రక్త ప్రసరణ కూడా జరుగుతుంది. మనం ఎందుకు ఇలా కంప్రెస్ చేస్తాము అంటే గుండె ఆగిపోతుంది కాబట్టి గుండెని మనము కదిలిస్తూ ఉంటాము. కదిలించినప్పుడు ఆగిపోయి ఉన్న గుండె కూడా రక్తాన్ని ప్రసారం చేస్తూ ఉంటుంది.
కాదు
అదేవిధంగా 30 సార్లు చేసినాక నోటిలో ఆక్సిజన్ కూడా మనం ఇస్తూ ఉంటాం మన నోటి ద్వారా.
ఓ నాలుగు ఫొటోస్ తీసేస్తా.
సో ఇవి రెండు కలిపితే ప్రాణాపాయ పరిస్థితి నుండి 100కి 100% మనం రక్షించడానికి అవకాశం ఉంటుంది. ఈ లోపు మనం ఏదైతే 108కి పిలిచామో వారు వచ్చి పేషెంట్ స్టెబిలైజ్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోయి కార్డియాలజిస్ట్ దగ్గర చూపిస్తారు.
రేపు ఫొటోస్ ఇది బ్యానర్ వేసేదానికి ఒక పెద్దవి కావాలి అందుకని.
సో ఈ యొక్క విధానాన్ని మనందరూ కూడా చూసాము, నేర్చుకోవాలి, నేర్చుకున్నాము. ఆన్లైన్లో మీకు సర్టిఫికేషన్ అనేది కూడా CPR certification వస్తుంది. ఈరోజు ఇక్కడ కూడా డిస్ప్లే చేశాము. గౌరవ కలెక్టర్ గారు ఈ పర్మిషన్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము సార్. Thank you sir.